హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందులో నేనుండాలి. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరన్నం చాలా సింపుల్గా ఈజీగా తక్కువ మసాలాతోనే కొబ్బరి అన్నం ఏ విధంగా చేసుకోవాలనో చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే కనుక మన పిల్లల లంచ్ బాక్సులకు కానీ చికెన్ మటన్ లేకైనా కానీ చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అప్పుడప్పటికే మనం 10-15 నిమిషాలలోనే ఈ విధంగా మన పిల్లలకి అనేది కొబ్బరన్నం అనేది రెడీ చేసి ఇవ్వచ్చు. చాలా మంచిగా ఉంటుంది. అలాగే ఈ విధంగా పచ్చట్లకైనా కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేనైతే పండు మిరపకాయ పచ్చడి వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి నిమ్మకాయ పచ్చడి కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను పెరుగు కూడా వేసి ఈ విధంగా ఇచ్చినా కానీ మన పిల్లలు అనేది మంచిగా తినేస్తారు. చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి అల్లం పేస్టు అలాగే 2 గ్లాసులు మంచిగా 2-3 సార్లు కడిగేసి నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ కొంచెం నెయ్యి వేసేసి ఫస్ట్ జీడిపప్పు అనేది వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి జీడిపప్పు అనేది ఫస్ట్ వేయించేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం వాటర్ పెట్టుకున్న రైస్ కుక్కర్లో చెక్క, లవంగ, 2 ఇలాచి, బిర్యానీ ఆకు వేసేసాను. ఆ వాటర్ అనేది వేడయ్యేతలకి ఈ విధంగా మనం మసాలా అనేది వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు వేయించి పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక 4-5 ఉల్లిపాయలు కూడా ఈ విధంగా సన్నగా తరిగేసి ఫ్రై అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా సిమ్లే కల్లే పెట్టి బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతనే మనం పక్కకు అనేది తీసేసుకోవాలి. లాస్ట్లో కొబ్బరి అన్నంలో వేస్తే గన టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా బాగా ఫ్రై చేసేసి పక్కకి తీసేసేసాను. అదే ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేస్తాను. ఒక 5-6 పచ్చిమిర్చి అనేది సన్నగా మధ్యలోకి కట్ చేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసాను. అలాగే ఒక ఉల్లిపాయ ముక్కలు అనేది సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్ అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం కొబ్బరి అనేది మిక్సీలో పట్టుకున్నది కొబ్బరి అనేది వేసేసి మంచిగా ఏగనీయాలి. ఏగిపోయిన తర్వాత మనం ఒక 2 ఉల్లిపాయలు కూడా అల్లం పేస్ట్ ఉల్లిపాయలు కూడా పేస్ట్ లెక్క పట్టేసుకొని ఉల్లిపాయలు కూడా మంచిగా ఏగనీయాలి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఒక 5-6 టమాటాలు అనేది సన్నగా కట్ చేసి ఈ విధంగా టమాటాలు కూడా మంచిగా ఏగనీయాలి. ఆ తర్వాత వచ్చేసి మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసేసాను. ఉప్పు కూడా వేసేసి మంచిగా ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి, ఫస్ట్ కొంచెంసేపు ఈ విధంగా మంచిగా కలుపుతూ ఏం చేసుకుంటూ ఇంకా కొంచెం ఆయిల్ సరిపోకుంటే కనుక మనకు ఆయిల్ అనేది వేసుకోండి. ఈ విధంగా మసాలా అనేది తక్కువ మసాలాతోనే నేను కొబ్బరి అన్నం అనేది చేశాను. ఈ విధంగా మంచిగా టమాటాలు కూడా బాగా మగ్గిపోయి దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం పుదీనా అనేది వేసేసాను. పుదీనా కూడా మంచిగా ఏగనీయాలి. ఈ విధంగా బాగా కలుపుతూ ఏం చేసుకోవాలి, ఒక సైడు మసాలా అనేది ఏగుతుంది. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కాడలు కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా కొత్తిమీర కాడలు కూడా వేసేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు మనం కారం అనేది వేసాను, 1 టేబుల్ స్పూను. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కొంచెం కారం అనేది చూసి వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం 1 టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి, మసాలా అనేది మంచిగా ఏగించిన తర్వాతనే అంతలోకి మనకు వాటర్ అనేది బాగా ఉడికి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం మసాలా అనేది మంచిగా ఏగిపోయింది. ఇప్పుడు వాటర్ కూడా మంచిగా ఉడికి ఉంటే స్విచ్ అనేది బంద్ చేసేసాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా నానబెట్టి మనం ఇవన్నీ మసాలాలన్నీ వేయించుకునే తలకి మంచిగా బియ్యం కూడా నానతాయి. అందులో మనకు అన్నం కొబ్బరి అన్నం కూడా టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం నానబెట్టిన బియ్యం అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా బియ్యం అనేది మొత్తం అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసిన తర్వాతనే మనం వేయించి పెట్టుకున్న మసాలా అనేది వేసుకోవాలి.
ఈ విధంగా రైస్ కుక్కర్లో వాటర్లో చూడండి, మనము ఇప్పుడు స్విచ్ అనేది ఆన్ చేసేసాము. ఈ విధంగా బియ్యం వేసేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. మనం చెక్క, లవంగాలు, బిర్యానీ మొగ్గ, ఇలాచి, బిర్యానీ ఆకు వేసి పెట్టాం కదా, అవి దాంట్లో వాటర్లో మరగడం వల్ల వాటర్ అనేది కూడా మంచిగా సైడ్ అయింది చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మసాలా కూడా వేయించి పెట్టినది మసాలా అనేది అన్నంలో వేసేస్తున్నాను. రైస్లోనే ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చేసుకోండి. మనకు 10-15 నిమిషాలలోనే కొబ్బరన్నం అనేది రెడీ అవుతుంది. మన పిల్లలు కూడా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. చికెన్ లేక్ కానీ, మటన్ లేక్ కానీ, ఈ విధంగా పచ్చట్లే కానీ కొబ్బరన్నం అనేది చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా మొత్తం అంతా మసాలా అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా మసాలా అంతా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. మనకంగా ఉప్పు సరిపోకన్నా కానీ చూసి వేసుకోండి. ఇప్పుడు ప్లేట్ అనేది పెట్టేశాను చూడండి, మంచిగా పొంగు అనేది పట్టేసి ఉడుకుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో ప్లేట్ అనేది తీసి కలబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు మంచిగా దగ్గరికి అనేది ఉడికి దగ్గరికి అనేది వచ్చాయి చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ప్లేటు తీస్తూ ఈ విధంగా కలబెట్టుకుంటున్నాను. లాస్ట్ పొజిషన్కి అనేది వచ్చేసింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు లాస్ట్లో వేసేసి కొంచెం కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టుకొని కొత్తిమీర కూడా వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మనకంగా కావాలంటే ఇంకా కొంచెం నెయ్యి అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసి మంచిగా కొత్తిమీర, జీడిపప్పు, అలాగే ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు మంచిగా కలిసేటట్టు మంచిగా కిందికి మీదికి అంతా కలిపేసాను అనమాట. ఈ విధంగా కలిపేసిన తర్వాతనే మళ్ళీ ప్లేట్ అనేది పెట్టేస్తున్నాను. ఇప్పుడు కొబ్బరన్నం అనేది రెడీ అయిందండి. ఇలా చేసుకుంటే కనుక మన ఇంట్లో మంచిగా తినేస్తారు. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. Video చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్లనే, మీ సపోర్ట్ ఎప్పటికీ నా మీద ఉండాలి. ఇలా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా చికెన్ లేక్ కానీ, మటన్ లేక్ కానీ, పచ్చట్ల లేక్ కానీ కొబ్బరన్నం అనేది చాలా రుచిగా కమ్మగా ఉంటుంది.
ఈ విధంగా పెరుగుతో కానీ మంచిగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.